హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number 96, City Market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ప్రజెంట్ ఇప్పుడు చూసిన కలెక్షన్ వచ్చేవాడు కదండి, పట్టు సారీస్ కలెక్షన్ అనమాట. దసరా స్పెషల్ ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి ఓపెన్ చేసుకుంటే మీకు చూపిస్తాను. సిల్వర్ పట్టు సారీస్ అనమాట. ఇందులో కుప్పడం పట్టు సారీస్ కూడా ఉండే. ఎనీ 3 శారీస్ 399 అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. మినిమం శారీస్ యొక్క ప్రైస్ వచ్చేప్పటికి ఏంటంటే 399 రూపాయలు అండి. మినిమం 3 శారీస్ తీసుకోవాలి. చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేటి పళ్ళు పాటు విత్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. చూడండి, ఆల్ ఓవర్ సారీ ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తున్నాను. బిగ్ బోర్డర్ ఉంటుంది, మొత్తం సిల్వర్ జరీ అనమాట. బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇందులో మన కలర్స్ కూడా ఉన్నాయండి. మినిమం 3 శారీస్ తీసుకోండి. శారీ ప్రైస్ వచ్చేప్పటికి 399 రూపాయలండి. మినిమం 3 శారీస్ అనమాట. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం 100 రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాడు, సంప్రదించండి. విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా హెవీగా ఉంటుంది వర్క్ బ్లౌజ్, చాలా బాగుంటుంది కాన్సెప్ట్, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తాను. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. Shop number 96, City Market, Guntur. WhatsApp number display అవుతుందండి, సంప్రదించండి. దసరా సేల్ అనమాట, స్పెషల్ ఆఫర్స్ మీకోసమే. మినిమం 3 శారీస్ అనమాట. శారీ కాస్ట్ వచ్చేప్పటికి 399 రూపాయలండి. చూపిస్తాను చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ చార్ట్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకో శారీ కూడా ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. ఏ శారీస్ కావాలి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. మినిమం 3 శారీస్ అనమాట తీసుకోవాల్సిందండి. సింగిల్ శారీ అయితే మాత్రం 100 రూపీస్ వేరియేషన్ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉండేయో. కలర్ చార్ట్ కూడా మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి. గ్రీన్ విత్ నవీ బ్లూ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ చార్ట్ కూడా మంచి బ్యూటిఫుల్గా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఆరెంజ్ విత్ పింక్ కలర్ అనమాట, చాలా బాగుంది. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎందుకంటే ఇందులో కుప్పడం పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. స్పెషల్ ప్రైస్లు ఇచ్చేస్తున్నాము. ఎందుకంటే అందులో ఉన్న కలర్ చార్ట్ చూపిస్తున్నాను. మీకు ఎన్ని శారీస్ అయినా సరే సప్లై చేస్తాం అనమాట. మినిమం 3 శారీస్ అనమాట తీసుకోవాల్సింది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మినిమం 3 శారీస్ అండి.
షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. Shop number 96, city market, Guntur. చాలా బాగుంటుందండి కాన్సెప్ట్ కూడా, విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. పట్టు శారీస్లో విత్ వర్క్ బ్లౌజ్ శారీస్ నేను చూపిస్తుంది. 399, మినిమం 3 శారీస్ తీసుకోవాలి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. మీకు ఎన్ని శారీస్ అయినా సప్లై చేస్తాము. అమ్ముకునే వాళ్ళు రీసెల్లర్స్ సంప్రదించండి. దసరా సేల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కలర్ చార్ట్ అనమాట, విత్ వర్క్ బ్లౌజ్ శారీస్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇందులో డిఫరెంట్ టైప్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మినిమం 3 శారీస్ తీసుకోవాలండి. ఇదిగోండి కుప్పడం పట్టు శారీస్లో అనమాట, విత్ ఓపెన్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో చూపించిన మినిమం ఎనీ 3 తీసుకోండి. శారీ కాస్ట్ వచ్చేప్పటికి 399 అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కాదు నాకు సింగిల్ కావాలంటే మాత్రం 100 రూపీస్ వేరియేషన్ ఉంటుందండి. మరి ముఖ్యంగా చెప్తున్నాను, కుప్పడం పట్టు శారీ ఓన్లీ 399 అండి. మినిమం 3 శారీస్ తీసుకోవాలి. ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. వాట్సాప్ నెంబర్లు కూడా డిస్ప్లే అవుతున్నాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఏ శారీస్ కావాలో మార్క్ చేసి పంపించండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. దసరా సేల్లో అనమాట, స్పెషల్ ఆఫర్ చాలా తగ్గించి ఇచ్చేస్తున్నాము. ఇదిగోండి ఇది వచ్చాడు పళ్ళు పాటు, all over sari open border వస్తుంది. చూడండి పళ్ళు పాటు అనమాట, రిచ్ పళ్ళునే ఉంటుంది, పెద్ద పళ్ళునే. బ్లౌజ్ పార్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, బోర్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ వస్తుంది అనమాట. ఇది చూడండి బ్లౌజ్ పార్ట్ అనమాట, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. 399 అనమాట. మినిమం 3 శారీస్ తీసుకోవాలండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. వాట్సాప్ నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. మరి ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓపెన్ బోర్డర్లు అనమాట నేను ఇప్పుడు చూపిస్తుంది కుప్పడం పట్టు శారీస్ కలెక్షను, ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. Shop number 96, city market, Guntur. ఎవరు మిస్ చేసుకోవద్దు. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతున్నాయండి, సంప్రదించండి. ఏ శారీస్ కావాలో వెంటనే స్క్రీన్ షాట్ తీసి కలర్ చార్ట్స్ కూడా మీకు చూపిస్తున్నాము. Thanks for watching అండి.